హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ లేచిన వెంటనే వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గు పెడుతున్నాను. ఇక్కడ మార్నింగ్ టైంలో నాకు బాగా ఇష్టమైన పని ఇదేనండి, వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. వారానికి ఒకటి లేదా రెండు సార్లు, అంటే ఫ్రైడే టైంలో కానీ ట్యూస్డే టైంలో కానీ ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గులు పెడతారు అత్తయ్య గారు వాళ్ళు. అలాగే ఫెస్టివల్స్ అవి ఉన్నప్పుడు కూడా ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గులు పెడతారు. ఇంకా నార్మల్ టైంలో వాటర్లో కొంచెం పసుపు కలిపి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకుంటారు. యూపీలో నేను ఎక్కువగా మిస్ అయ్యేది, ఇక్కడికి వస్తే ఇష్టంగా చేసే పని ఈ వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవడమేనండి. చాలా ఇష్టం వాకిట్లో ఈ విధంగా ముగ్గులు పెట్టుకోవడం అంటే. ఇక్కడ ఉన్న అన్ని రోజులు మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసి ఇంకా వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టడం నేను ఫస్ట్ చేసే పని అనమాట. ఇంకా ముగ్గులు పెట్టడం అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగుతాను రిలాక్స్డ్గా కూర్చొని. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేయడం ఆ పనులు ఉంటాయన్నమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ ప్రిపేర్ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత గుమ్మడి వడియాలు పడుతున్నామండి. ఎక్కువగా కాదు, నేను మాత్రమే తీసుకువెళ్ళడానికి కొద్దిగానే పడుతున్నారు. అత్తయ్య గారు వాళ్ళ తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారంట. అందుకని అంటే గుమ్మడి వడియాల్లోకి మినప పిండి రుబ్బుతున్నాను. ఇక్కడ వంకాయలు చూసారు కదండి, అవి రాత్రి అర్జున్ వచ్చారు కదా యూపీ నుంచి, యూపీ నుంచి తీసుకొచ్చారనమాట. ఎప్పుడు వస్తున్నా సరే అత్తమ్మ వంకాయ పచ్చడి అంటే రోటి పచ్చడి అవి ప్రిపేర్ చేసుకోవడానికి వంకాయలు తీసుకురమ్మని చెప్తారు. అక్కడ చాలా బాగుంటాయి. సో అందుకని ఇంకెక్కడ మిరపకాయలు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టారండి, challa mirapakaayalu ప్రిపేర్ చేయడం కోసం. ఇంకా నిన్న బూడిద గుమ్మడికాయ కట్ చేసి ఒక క్లాత్లో కట్టేసి పక్కన పెట్టేశాం కదండి. ఆ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఒక గిన్నెలోకి వేస్తుంది మా ఆడపడుచు. బూడిద గుమ్మడికాయలో ఉండే వాటర్ అంతా కూడా సెపరేట్ అయిపోయిన తర్వాత ఆ ముక్కలతో వడియాలు పడతారనమాట. యాక్చువల్లీ బూడిద గుమ్మడికాయ వాటర్లోనే బోలెడన్ని పోషక విలువలు ఉంటాయండి. బూడిద గుమ్మడికాయ మీకు అవైలబుల్ ఉంటే కనుక వారానికి రెండు సా ఒకటి రెండు సార్లు అయినా సరే జ్యూస్ ప్లెయిన్గా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
యూపీలో మాకు పెద్దగా దొరకదండి. అక్కడ ఈ బూడిద గుమ్మడికాయతో ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తారు, ఆగ్రా స్పెషల్ పేట అనమాట. ఎక్కువగా ఆ ఫ్యాక్టరీస్కి బూడిద గుమ్మడికాయలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడైనా దొరికినా కూడా వాటిని కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి. అందుకని మాకు యూపీలో పెద్దగా దొరకవు. ఇక్కడ బూడిద గుమ్మడికాయలు చాలా బాగా దొరుకుతాయి కదండి. చాలామంది పెరట్లో కూడా ఉంటూ ఉంటాయి. అలాగే బయట తీసుకోవాలన్నా కూడా చాలా తక్కువ కాస్ట్కే వస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ సమ్మర్లో మీకు ఎక్కడైనా బూడిద గుమ్మడికాయ దొరికినా, మీరు ఎక్కడైనా చూసినా అస్సలు వదలకండి. సమ్మర్లో ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చలువ చేస్తుందండి. అంటే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటివి కంట్రోల్లో ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సమ్మర్లో రెగ్యులర్గా బురద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక మీడియం సైజ్ బూడిద గుమ్మడికాయ తీసుకుంటే మీకు ఒక వన్ వీక్ వరకు వచ్చేస్తుంది అనమాట. ఒక చిన్న పీస్ కట్ చేసుకుని వాటర్తో నీట్గా క్లీన్ చేసేసి మిక్సీ జార్లో వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసేసి ఆ జ్యూస్ని స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. ప్లెయిన్గా తీసుకోవచ్చండి, బాగుంటుంది. అంటే టేస్ట్ ఏమీ ఉండదన్నమాట, బాగానే ఉంటుంది తాగడానికి. అలా తాగలేము అనుకుంటే కనుక అందులో మీరు కొంచెం హనీ అండ్ లెమన్ స్క్వీజ్ చేసుకుని అయినా సరే తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఈ గుమ్మడి వడియాల ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. వాటర్ సెపరేట్ చేసిన ఈ బుడిద గుమ్మడికాయ ముక్కల్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుని అందులో సరిపడినంత మినప పిండి వేసుకోవాలి. ఈ పిండి ఇదంతా ఎంత క్వాంటిటీలో వేస్తున్నారు అటు అది నాకు తెలియదండి. అత్తమ్మ వాళ్ళు క్వాంటిటీ ఏమీ చూసుకోరనమాట, వాళ్ళు రెగ్యులర్గా పెడతారు కాబట్టి వాళ్ళు ఉజ్జాయింపుని వేసేస్తూ ఉంటారు. సరిపడినంత మినపపిండి వేసిన తర్వాత అందులో కొంచెం పండు మిరపకాయలు, అంటే కొంచెం కలర్ వచ్చిన మిరపకాయలు ఉంటాయి కదండి, సో వాటిని గ్రైండ్ చేసి వేశారనమాట. నెక్స్ట్ ఇందులో అల్లం, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర ఇవన్నీ కూడా పేస్ట్ చేసి వేశారు.
ఏం వేసావు చెప్పు వదిన ఇప్పుడు ఇందులో?
మినప్పిండి, అల్లం వెల్లు
మినప్పిండి, గుమ్మడికాయ ముక్కల్లో మినప్పిండి, అల్లం వెల్లుల్లిపాయ, మెంతులు
అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పెట్టేసి పచ్చిమిరపకాయ పేస్టు,
మిక్సీ పెట్టేసారు, పచ్చిమిరపకాయలు, కొంచెం పండు మిరపకాయలు కదా,
పండు మిరపకాయలు, ఉప్పు వేయాల అమ్మ పిండి, జీలకర్ర, పసుపు, ఉప్పు,
ఉప్పు, జీలకర్ర వేశారు. వేసి వడియాల కింద పెట్టేయడమే. కొన్ని మామూలు మెంతులు కూడా వేసారు కదా, పేస్ట్ పట్టినవి కాకుండా ఒట్టి మెంతులు కూడా.
పుట్టు మెంతులు.
ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఎండలో వడియాల్లాగా పెట్టుకోవాలి. గుమ్మడి వడియాలు అంటే ఒక చిన్న ముద్దలాగా ఈ విధంగా పెడతారండి. ఒక ఎండ బాగా ఉంటే గనక టూ త్రీ డేస్లోనే ఇవి మనకి మంచిగా డ్రై అయిపోతాయి. వీటిని క్లాత్ పైన కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ ఏదైనా ఉంటే కనుక కవర్ పైన కానీ పెట్టుకోవచ్చు. ఇవి ఎక్కువగా పెట్టట్లేదండి, నేను యూపీ తీసుకెళ్ళడం కోసం కొద్దిగానే, అంటే నాకు మాత్రమే పెడుతున్నారనమాట. అత్తయ్య గారు వాళ్ళు మళ్ళీ సపరేట్గా పెట్టుకుంటారు. ఇటువంటి పని ఏమైనా ఉంటే గనక ఇంట్లో కొంచెం హడావిడిగానే ఉంటుందండి.
మన శబరి అమ్మమ్మకి, అత్తమ్మకి మార్నింగ్ టైంలో ఇటువంటి వడియాలు పెట్టే పని కానీ ఏదైనా పని ఉంటే అసలు నిద్ర పట్టదనమాట. మార్నింగ్ లేచిన వెంటనే ఆ పని కంప్లీట్ అయిపోవాలి. వాళ్ళకి కంగారు అని మనం అనుకుంటాం కానీ ఇటువంటి వడియాలు, అప్పడాలు ఇటువంటివి ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మార్నింగ్ టైంలో ఎండ రాకముందే మనం ప్రిపేర్ చేసేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఎండలో కూర్చుని పెట్టాలంటే మనకి కూడా అవ్వదు కదా. మార్నింగ్ టైంలోనే మనం ప్రిపేర్ చేసేసుకుంటే ఈవినింగ్ కల్లా మంచిగా డ్రై అయిపోతాయండి. సమ్మర్ టైంలోనే మనం ఎక్కువగా వడియాలు, పిండి వడియాలు, పెసర వడియాలు ఇటువంటివి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కదా.
కొంచెం పెరిగేద్దాం అందులో.
మార్నింగ్ టైంలోనే పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకో చూడు దా ఇందులో పెట్టు. చాలు చాలు.
గుమ్మడి వడియాలు పెట్టడం అయిపోయిన తర్వాత ఇక్కడ challa mirapakaayalu ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము.
ఇదేనా? కొంచెం వామ్ పెట్టుకుంటే ఉప్పు పెట్టు ఇందులో ఇందులో వేసావా ఇది?
కొంచెం పెద్ద సైజు మిరపకాయలు ఉంటాయి కదండి, కొంచెం లావుగా ఉండే మిరపకాయలు తీసుకుని వాటిని వాటర్తో నీట్గా క్లీన్ చేసేసి నేను ఇక్కడ మధ్యలో ఘాటు పెడుతున్నానండి.
వేయలేదు. అమ్మ ఉప్పు వేయలేదు. అమ్మ ఉప్పు వేయలేదు. దాంట్లో వేసి వామ్ పెట్టేసి బకెట్లో వేసి.
ఆ ఘాటు మధ్యలో మాడపడుచు వాము పెడుతుందనమాట.
ఉప్పు వేయలేదే.
వాము పెట్టి ఈ విధంగా ప్లాస్టిక్ బకెట్లో వేసేస్తుంది.
ఇది ఇదిగో ఇదిగో చూడు.
ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అనుకుంటే గనక సిరమిక్ బాటిల్ ఏదైనా ఉంటే గనక అందులో వేసుకోండి. సో మా దగ్గర అంత పెద్ద గ్లాస్ బాటిల్ కానీ సిరమిక్ బాటిల్ కానీ ఏమీ లేదు, అందుకని ప్లాస్టిక్ బకెట్లో వేస్తున్నారు.
అమ్మా
ఇప్పుడు ఇందులో మజ్జిగ వేసుకోవాలండి.
ఇక్కడే ఇచ్చేస్తున్నాను లేరా.
మిరపకాయలు మునిగే వరకు మజ్జిగ వేసుకోవాలి. ఆ మజ్జిగలో తగినంత ఉప్పు, పసుపు వేసి ఈ విధంగా బాగా చిలికి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇంకా మజ్జిగలో మిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్ పక్కన పెట్టేయాలి.
అందులోనే పడిపోతున్నాయి ఎవరా చేయించే
ఆ మజ్జిగలో ఈ మిరపకాయలు బాగా ఊరాలండి.
చిన్న స్నానం చేసేసాడు, మళ్ళీ నువ్వేంటి అంటున్నా నన్ను ఏమంటున్నావు?
తర్వాత మిరపకాయలు తీసి ఎండలో ఎండనివ్వాలి. ఈవినింగ్ వరకు ఉంచి ఎండలో తర్వాత మళ్ళీ ఆ మిరపకాయలు తీసి మళ్ళీ మజ్జిగలో వేయాలి. ఈ విధంగా టూ టూ త్రీ డేస్ ఈ ప్రాసెస్ రిపీట్ చేయాలన్నమాట. మా హస్బెండ్కి challa mirapakaayalu అంటే చాలా ఇష్టం. స్పెషల్గా ఆయన కోసమే ఇవి ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంత ప్రాసెస్ చేసే ఓపిక ఎవరికి లేదు కదండి. బయట అన్నీ కూడా మనకి రెడీమేడ్గా దొరుకుతున్నాయి. పచ్చళ్ళ దగ్గర నుంచి ఈ challa mirapakaayalu, వడియాలు, అప్పడాలు ఇవన్నీ కూడా మనకి బయట దొరికేస్తున్నాయి కదండి. చాలామంది ఇంత ప్రాసెస్ చేసుకోలేక బయట ఎక్కువగా తీసుకుంటున్నారు. బట్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్, అలాగే అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో కొనుక్కుంటే కనుక వాళ్ళు ఎలా ప్రిపేర్ చేశారో ఏంటో అని అనుమానం ఉంటుంది కదండి. అదే మనమే ప్రిపేర్ చేసుకుంటే కనుక అదేమి ఉండదు అనమాట. ఇంక ఇక్కడ ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత నేను, అర్జున్, పిల్లలు నలుగురం రెడీ అయ్యి అమ్మమ్మ గారి ఊరికైతే వెళ్తున్నామండి. మా అమ్మమ్మ గారి ఊరు తాపేశ్వరం అనమాట. పాలకొల్లు నుంచి మేము ఇప్పుడు తాపేశ్వరం వెళ్తున్నాము. కొంచెం లాంగ్ జర్నీనే. యాక్చువల్లీ మార్నింగ్ కొంచెం ఎర్లీగానే అంటే సిక్స్ ఆ టైంకే బయలుదేరిపోవాలి, ఎండ రాకముందే వెళ్ళిపోవాలి అని అనుకున్నాము. బట్ ఇంట్లో వడియాలు పెట్టే పని అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత మేము బయలుదేరేటప్పటికి టెన్ టెన్ థర్టీ ఆ టైం అయింది. బట్ మేము కొంచెం షార్ట్ కట్స్లో వెళ్ళామండి. ఇవే చూసారా ఎంత అందంగా ఉందో.
ఈ సమ్మర్లో ఇంత ఎండలో వేడిలో జర్నీ అంటే కొంచెం కష్టమే కదండి. అందులోనూ పిల్లలతో జర్నీ అంటే ఇంకొంచెం కష్టం. నేను బైక్ పైన ఎంత దూరమైనా వెళ్ళిపోగలను కానీ బస్ జర్నీ అస్సలు చేయలేనండి. బస్సులో నాకు కొంచెం దూరం జర్నీ చేసినా సరే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది, ఒక రకమైన నీరసం అన్నమాట. బస్ జర్నీ అస్సలు పడదు. సో బైక్ పైన అయితే ఎంత దూరమైనా వెళ్ళగలను. అలాగే ఆటో కూడా పర్వాలేదండి, ఆటోలో కూడా జర్నీ చేయగలను కానీ బస్ జర్నీ అయితే చేయలేను. కార్లో కూడా ఏసీ ఆన్ చేస్తే అస్సలు పడదు. ఏసీ ఆన్ చేయకుండా జర్నీ చేయమంటే ఎంత దూరమైనా జర్నీ చేయగలను. మా అమ్మమ్మ గారి ఊరు తాపేశ్వరం అండి, ఆల్రెడీ చెప్పాను కదా. అయితే నేను తాపేశ్వరం వెళ్ళి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా అమ్మమ్మ గారు చనిపోయినప్పుడు వెళ్ళాను, మళ్ళీ అప్పటి నుంచి వెళ్ళలేదు. ఎందుకంటే నేను ఆంధ్ర వచ్చి ఉండేదే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటాను. ఇంకా ఉన్నన్ని రోజులు అత్తయ్య గారి ఇంటి దగ్గర, అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర, ఇంకా అటు ఇటు తిరగడమే సరిపోతుంది, ఇంకెక్కడికి వెళ్ళడానికి కుదరదు. ప్రజెంట్ నేను తాపేశ్వరం వెళ్ళడానికి కారణం ఏంటి అంటే చిన్నన్నయ్య చిన్నొదిన ఇద్దరు తాపేశ్వరంలో ఉన్నారండి. మా చిన్నొదిన పుట్టిల్లు తాపేశ్వరం అన్నమాట. నేను చాలా వీడియోస్లో చెప్పాను. మా మేనమామ కూతుర్ని మా చిన్నన్నయ్యకి ఇచ్చి చేశారు కదండి. సో మా మావయ్య అంటే మా అమ్మగారి తమ్ముడు కూతురు అనమాట మా చిన్నొదిన. ప్రస్తుతానికి వాళ్ళు తాపేశ్వరంలో ఉన్నారు. చిన్నన్నయ్యకి కొంచెం హెల్త్ బాగాలేదు, అక్కడ రాజమండ్రిలో చూపించుకుంటున్నాడు అనమాట. అందుకని ప్రజెంట్ అక్కడ ఉన్నారు. వాళ్ళని చూడడానికి నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఇది సిద్ధాంతం బ్రిడ్జ్ అండి, చాలా బాగుంటుంది. మనం వెళ్ళేటప్పుడు ఇటువైపు నుంచి వెళ్తాము, వచ్చేటప్పుడు మనకి ఆపోజిట్ సైడ్లో ఇంకొక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, దానిపై నుంచి వస్తాము. ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నప్పుడు చాలా మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయండి. చిన్నప్పుడు అమ్మ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళేటప్పుడు కార్లో అంటే బస్సులో వెళ్ళే వాళ్ళం కదా ఎక్కువగా. బస్సులో ఒక రూపాయి కాయిన్ కానీ టూ రూపీస్ కాయిన్ కానీ ఇచ్చి అక్కడ వాటర్లో వేయమనేదండి. ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నప్పుడు. ఇంక ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అమ్మమ్మ తాతయ్య ప్రస్తుతానికైతే లేరండి. మా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు అనమాట ఇది, అంటే మా చిన్నొదిన పుట్టిల్లు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా తాతయ్య గారు, మా అమ్మమ్మ గారు, అంటే మా అమ్మగారి అమ్మ నాన్న. మా అమ్మగారికి ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉన్నారు. అందరూ కూడా ఇక్కడే ఉంటారండి, తాపేశ్వరంలోనే ఉంటారు. మేము తాపేశ్వరం వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ దగ్గర దగ్గర వన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా వెళ్ళిన తర్వాత భోజనాలు చేసి ఇంకా అందరం కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం. ఈవినింగ్ అయిపోయింది. మా చిన్న మామయ్య వాళ్ళు పిండి అమ్ముతారండి, ఇడ్లీ పిండి దోశ పిండి అమ్ముతారనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి పిండి రుబ్బుతున్నారు. ఇక్కడ నేను ఇంకా ఎవరింటికి వెళ్ళలేదండి. భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ కూడా ఇక్కడే ఉంది. అమ్మతో అన్నయ్య వాళ్ళతో టైం స్పెండ్ చేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో తాపేశ్వరం అంటే అందరికీ గుర్తొచ్చేది కాజా కదండి. చిన్నప్పటి నుంచి ఆ కాజా టేస్ట్ చూసి పెరిగిన వాళ్ళం. ఎవరైనా రాజమండ్రి వస్తే కనుక, మేము యూపీలో ఉన్నప్పుడు ఎవరైనా రాజమండ్రి సైడ్ వస్తే కనుక Tapeswaram kaja ఖచ్చితంగా తెప్పించుకుంటామండి. నేను చాలా వీడియోస్లో కూడా చూపించాను.
ఇంకా ఈవినింగ్ టైంలో కాజాలు తీసుకోవడం కోసం సురుచి ఫుడ్స్ దగ్గరికి అయితే వచ్చాము. నా చిన్నప్పుడు ఈ భక్తాంజనేయ స్వీట్స్లో ఓన్లీ స్వీట్స్ మాత్రమే ఉండేవండి. బట్ ఇప్పుడు రకరకాల పొడులు అంటే కారపొడి, ఫ్లాక్సీడ్ పౌడర్, అలాగే స్నాక్స్, స్వీట్స్, కేకులు, బర్గర్స్ అన్నీ అవైలబుల్ ఉంటున్నాయి అన్నమాట సురుచి ఫుడ్స్లో. ఈవెన్ ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదండి, ఆవకాయ పచ్చడి కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. వీళ్ళకి తోటలు ఉంటాయండి, ఫ్రెష్గా మామిడికాయలు కట్ చేసి వాటితో క్వాలిటీ ఆవకాయ పచ్చడి కూడా పట్టి అమ్ముతారనమాట. సో ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక ట్రై చేయొచ్చు. సురుచి ఫుడ్స్ అధినేత మల్లిబాబు గారు, ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. చాలా మంచి వ్యక్తి. తాపేశ్వరంలో ఆయన చాలా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. తాపేశ్వరం చుట్టుపక్కల కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఎవరికైనా ఏ ఆపద వచ్చినా సరే ముందు ఆదుకునేది ఆయనే. తాపేశ్వరంలో చిన్నమావయ్య వాళ్ళ ఇంటి పక్కన హై స్కూల్ ఉంటుందండి. నా చిన్నప్పుడు నేను చూసినప్పుడు ఆ హై స్కూల్ ఒకలా ఉంది, ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది అనమాట. ఆ స్కూల్ని అంతలా డెవలప్ చేసింది మల్లిబాబు గారే అండి. క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఉంటుందంట. చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఇప్పుడు ఆ స్కూల్ని చూస్తే. ఆ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. ఇంక ఇక్కడ మేము ఏం స్వీట్స్ తీసుకుందామా అని చూస్తున్నాను. నేనైతే కాజాలు మాత్రమే తీసుకోమంటున్నానండి. ఈ సురుచి ఫుడ్స్లో ఇక్కడ ట్రెడిషనల్ స్వీట్స్ కూడా, అంటే నేతి అరిసెలు, బొబ్బట్లు, పూతరేకులు, సున్నుండలు, ఇటువంటి ట్రెడిషనల్ స్వీట్స్ కూడా ఉంటాయి. అలాగే పిల్లల కోసం బోల్డ్ అన్ని స్నాక్స్ ఉంటాయండి. బిస్కెట్స్, డోనట్స్, పిజ్జా, బర్గర్, ఇలా పిల్లల కోసం కూడా చాలా స్నాక్స్ అవైలబుల్ ఉంటాయి. అలాగే షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా, అంటే షుగర్ ఉన్న వాళ్ళ కోసం షుగర్ ఫ్రీ స్వీట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకెక్కడ మేము కాజాలు, అలాగే పిల్లల కోసం డోనట్స్, కొన్ని స్నాక్స్ అవి తీసుకుని వెళ్తున్నాము. Tapeswaram kaja మీలో ఎంతమంది టేస్ట్ చేశారు, ఎంతమందికి తెలుసు, తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చిన్నప్పటి నుంచి Tapeswaram kaja తింటున్నాం కాబట్టి మాకు ఎప్పుడు కూడా ఫేవరెట్ అనమాట. ఇంకా తాపేశ్వరం వచ్చి కాజా తీసుకుని వెళ్ళకపోతే ఎలా చెప్పండి. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే నాకు Tapeswaram kaja తప్పనిసరిగా వస్తుంది, ఎవరో ఒకరు తీసుకొచ్చేస్తారు. అలాగే మేము యూపీలో ఉన్నా సరే ఎవరైనా రాజమండ్రి సైడ్ వస్తే కనుక తప్పనిసరిగా మేము ఈ Tapeswaram kaja ఇవన్నీ కూడా తెప్పించుకుంటాము. ఇప్పుడు కూడా డీటెయిల్స్ అవి ఇచ్చొచ్చామండి. అడ్రస్ ఇస్తే కనుక కొరియర్ చేస్తారా అని అడిగి వచ్చామన్నమాట. ఒకవేళ కొరియర్ చేస్తే కనుక ఎన్ని కేజీలు తీసుకోవాలి ఇవన్నీ కూడా డీటెయిల్స్ తెలుసుకుని వచ్చాము. ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసామండి. నేను యాక్చువల్లీ చిన్న మావయ్య వాళ్ళ ఇల్లు, అంటే మా చిన్నొదిన వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేద్దామని అనుకున్నాము. ఎందుకంటే ఈ ఇంట్లోనే మేము ముగ్గురం, అంటే మా అన్నయ్యలు నేను, మేము ముగ్గురం ఈ ఇంట్లోనే పుట్టామండి. చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట ఈ ఇంట్లో. అప్పుడే ఇప్పుడు ఆ ఇల్లు ఒకేలా ఉందన్నమాట, ఏమీ చేంజెస్ లేవు పెద్దగా. హోమ్ టూర్ చేయాలి అని అనుకున్నాను.
అయితే కుదరలేదు. ఇంకా అటు ఇటు తిరగడమే సరిపోయింది కదండి, హోమ్ టూర్ చేయడం అయితే కుదరలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇంకా నేను ఒక స్కూల్ గురించి చెప్పాను కదండి, చిన్న మామయ్య వాళ్ళ ఇంటి పక్కన స్కూల్ ఉంటుంది అని. ఇదే స్కూల్ అన్నమాట. నా చిన్నప్పుడు ఒకలాగా ఉందండి, ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది అనమాట. చిన్నప్పుడు హాలిడేస్కి వచ్చినప్పుడు ఆ స్కూల్లోనే ఎక్కువగా ఆడుకుంటూ ఉండేదాన్ని అన్నయ్య వాళ్ళతో కలిసి. అండ్ ఇప్పుడైతే ఆ స్కూల్ చాలా మారిపోయింది, నేనే ఆశ్చర్యపోయాను అనమాట. సో మల్లిబాబు గారు ఆ స్కూల్ని అంతలా డెవలప్ చేశారు. ఇంకెక్కడ మేము ఈవినింగ్ టైంలో మావయ్య వాళ్ళ పొలం వైపు వెళ్తున్నామండి. నాకు ముగ్గురు మావయ్యలు ఉన్నారండి. అంటే అమ్మకి ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు కదా. ముగ్గురు కూడా వ్యవసాయమే చేస్తారు. అమ్మకి ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు కదండి. సో వాళ్ళు ప్రస్తుతానికి లేరు, చనిపోయారు. వాళ్ళ ఫ్యామిలీస్ అంటే వాళ్ళ పిల్లలు, మనవలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. వాళ్ళు కూడా చాలా పెద్ద ఫ్యామిలీస్. నేను అందరింటికి వెళ్ళాలని అనుకున్నాను కానీ టైం సరిపోలేదండి. ఇక్కడికి వస్తే ఏంటంటే ఒక రోజు ఇక్కడ ఉండాలన్నమాట. ఒక రోజు ఇక్కడ ఉంటే అందరి ఇళ్ళకి తిరగొచ్చు. నేను వచ్చిందే ఆఫ్టర్నూన్ అయిపోయింది కదండి. ఇంకా భోజనాలు చేసి కూర్చుని కబుర్లు చెప్పుకునే సరికే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అని ఎక్కడికి వెళ్ళలేదు. అమ్మమ్మ గారి ఊరు అంటేనే ఒక ఎమోషన్ కదండి. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొచ్చేసాయి. అమ్మమ్మ తాతయ్య ఉన్నప్పుడు ఇలా ఉండేది కదా అని ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడప్పుడు వస్తూ ఉండాలి అని అనిపించింది. ఇంక ఇక్కడ మా చెల్లి, మా తోటి కోడలు అనమాట. మీరు ఆల్రెడీ విలేజ్ వ్లాగ్స్లో చూసారు కదండి. మా చెల్లి వీడియోస్లో కనిపించదంట, ఎందుకంటే ఉగాది వ్లాగ్ పెట్టినప్పుడు సేమ్ అదే శారీ కట్టుకుందనమాట. ఇప్పుడు కూడా సేమ్ అదే శారీ కట్టుకుందంట. మీ చెల్లికి ఒక్క శారీనే ఉందా అని అడుగుతారంట మీరు. సో అందుకని మా చెల్లి వీడియోస్లో కనిపి నన్ను వీడియోస్ తీయకక్క, నన్ను వీడియోస్లో చూపించుకో అంటుంది. నేను చాలా విలేజ్ వ్లాగ్స్లో చెప్పాను కదండి, మా తోటి కోడలు అంటే నా చెల్లి అని. అంటే మా పిన్ని కూతురు అనమాట, మా అమ్మగారి చెల్లెలి కూతురు. వాళ్ళది కూడా తాపేశ్వరమే అండి, తాపేశ్వరంలోనే ఉంటారు. అంటే మా తోటి కోడలి పుట్టిల్లు కూడా ఇదే ఊరు అనమాట. అంటే మా తోటి కోడలు అంటే మా చెల్లి, మా చిన్నోదిన ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారండి. వీళ్ళకి ఇక్కడ చాలా మెమరీస్ ఉన్నాయి.
చిన్న ఏం చేస్తున్నావు?
చేపలు పడుతున్నా.
చి చి చి.
ఇదిగో చేపలు.
ఒరే ఎంతలా చెమటలు పట్టేస్తున్నారు బాబు నీకు.
అయినా మేము ఆడుకుంటాం.
అయ్యే పాపం ఎగ్గు
అమ్మమ్మ మేము కాసేపు ఆడుకుని వదిలేస్తాం అమ్మ మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు.
ఆ తూము మీద కూర్చుని
ఏరా ఏం చేస్తున్నావురా చందు?
చేపలు.
చేపలు పడుతున్నావు వీళ్ళకి పనేం లేదురా నీకు.
ఏ తల్లి పాపం వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తాయి అయ్యా.
ఇంకో నాలుగు రోజులు అంటే చచ్చిపోతాయి అమ్మ.
ఏ
నీళ్ళు వెళ్ళిపోతాయి.
అందుకని ముందే చంపేస్తున్నారా?
అయ్యి బాబోయ్, అలా అనకూడదా?
అమ్మ ముదిరొచ్చిందా?
మేము అంతలోపు చీరలో కూర్చుంటాం.
దా అక్క ఆ కవర్ ఒకసారి తీసేసుకో, చేపలు పట్టింది పైకి వేసమని ఆడొకళ్ళని.
నాకు పెద్ద చేప వచ్చింది. నాకు బాబు, నాకు
చేప పట్టుకు అగుతానని పట్టుకోమని పైకి ఎగుతాను. కవర్లో బోళ్ళు ఉన్నాయి,
తౌడు తెచ్చేయాల్సింది అక్కడ వేసి అలా పట్టేసి. బాబు నాకు చిన్న చిన్న చేపలు, నాకు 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 కొంచెం చిన్న చిన్న చేప నాకు ప్లీజ్ నాకు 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 నాకు
దాని కవర్ పైకి పట్టుకోమని బోలు. ఏ తను పైకి పెట్టు కవరు.
చూడండి ఎంత పెద్ద పువ్వు.
ఏ తను పడిపో, అది పడిపోద్ది ఇప్పుడు.
నాకు అసలు రాలే.
గెంటే మావయ్య, వాళ్ళు ఆ టోకల్ని ఈ టోకల్ని గెంటే.
వద్దులే.
అవి ఆకు కూడా తీసేపో.
చందు బాబు నాకు.
ఓకే.
చందు
అటు ఒకటి ఎదురోటి ఉంది.
నాకు అసలే పర్లేదు ఎవరు.
అటు ఒకటి ఎదురోటి ఉంది. గొడ్డల్లో ఎత్తే అది సుత్తనరికి తూలిపోదు.
ఎందుకు ఇంకా అలా ఉండదు చెప్పు.
ఇంకెవరికి నీ అయ్యి.
ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, చేపలు పట్టుకుంటున్నారు వీళ్ళందరూ.
భలే ఉన్నాయి.
చేపలు పడుతున్నాడు కదండి చందు అన్నాను కదా నేను, తను మా చిన్న వదిన వాళ్ళ తమ్ముడు, అంటే మా చిన్న మావయ్య కొడుకు అనమాట.
చిన్నమ్మా చిన్నమ్మా.
ఇంకెక్కడ పిల్లలు ఉన్నారు కదండి, అందులో జషు మీకు తెలుసు, మా చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి.
చేపలు పడుతున్నా.
ఇంకా మా తోటి కోడలు అంటే మా చెల్లి ఉంది కదండి, తనకి ముగ్గురు అమ్మాయిలు అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, అందరూ కలిసి ఆడుకుంటున్నారు. ఇంకా చిన్న మావయ్యకి ఇక్కడ ఆవు కూడా ఉందండి, పొలం దగ్గరే ఆవు కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదండి, ఆయన మా చిన్న మావయ్య, అంటే మా చిన్నొదిన వాళ్ళ నాన్నగారు, అలాగే మా అమ్మకి తమ్ముడు అనమాట. ఇంకా మీకు ఇక్కడ ఒక ఆవిడ కనిపిస్తున్నారు కదా, మా పిన్ని అండి తను, అంటే మా అమ్మగారి చెల్లెలు అనమాట. మా పిన్ని కూతురే నా తోటి కోడలు అనమాట. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. పిన్నికి ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయి. ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను కదండి, నాకు అంతా కొంచెం కొత్తగా కనిపిస్తుంది అనమాట. ఎంత బాగుందో చూసారా ఈ లొకేషన్ అంతా కూడా, పచ్చని ప్రకృతి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకోవడానికి, ఫోటోషూట్ లాంటివి చేయడానికి మనం ఎక్కడెక్కడికో వెళ్తాం కదండి, కానీ ఇటువంటి పొలాల్లో పచ్చని ప్రకృతిలో మనం ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవి చేసుకుంటే భలే ఉంటుంది కదండి. సో ఫోటో షూట్స్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఈ పొలంలో చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి ఒక తాటి చెట్టు ఉంటుందండి. ఈ చెట్టుని సత్తమ్మ తల్లి అని అమ్మవారిగా కొలుస్తారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుని వస్తున్నాము. అర్జున్తో కలిసి చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చాను కదండి. ఆయనతో కలిసి ఇలా టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. అమ్మమ్మ తాతయ్య ఉన్నప్పుడు మేము ఎప్పుడైనా ఇలా వస్తే చాలా మురిసిపోయేవారండి, చాలా హడావిడి చేసేసేది మా అమ్మమ్మ అయితే. సో ఆ జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. అమ్మమ్మ లేని లోటు కూడా కనిపించిందండి. అమ్మమ్మ లేకుండా ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చాను అనమాట. అమ్మమ్మ లేని లోటు కూడా నాకు కొంచెం తెలిసింది. ఇంక ఇక్కడ మా చిన్న మావయ్య నాకు అన్ని చూపిస్తున్నారండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తారు మావయ్య ఇవన్నీ చూపిస్తున్నారనమాట. ఇదంతా వరేనండి. కొంచెం లావు బియ్యం ఉంటాయి కదా, స్వర్ణ బియ్యం అంటారు, మనకి రేషన్లో ఇస్తారు కదా, ఆ రకం రైస్ అనమాట ఇదంతా కూడా.
వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా, అంటే రైతులందరూ చాలా చాలా గ్రేట్ కదండి. వాళ్ళకి ఎప్పుడు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు కష్టపడితేనే మనకి నాలుగు వేలు నోట్లోకి వెళ్తాయి. సో అందుకని రైతులందరికీ మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. మా ఫ్యామిలీలో అందరూ కూడా వ్యవసాయం చేసే వాళ్ళే ఎక్కువండి. ఇప్పుడు మా మావయ్య వాళ్ళు, అలాగే మా మావయ్య గారు కూడా వ్యవసాయం చేసేవారు. అలాగే మా నానమ్మ తాతయ్య వాళ్ళు వాళ్ళు కూడా వ్యవసాయమే చేసేవారండి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ వాళ్ళు, మా జనరేషన్ వాళ్ళు ఎవరు చేయట్లేదు. కానీ మా తాతయ్య వాళ్ళు, మా మావయ్యలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేస్తున్నారు కదండి. మాది వ్యవసాయ కుటుంబం అని చెప్పుకోవడానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన ఆంధ్రాలో ఎక్కువగా వరి పండిస్తూ ఉంటారు కదండి. ప్రధాన పంట వరి. ఎక్కువగా మనకి వరి చేలు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా యూపీలో ఎక్కువగా గోధుమలు పండిస్తారండి. గోధుమలు, ఆవాలు, నువ్వులు ఇటువంటి పంటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే అక్కడ ఒక్కొక్క చోట బాస్మతి రైస్ కూడా పండిస్తూ ఉంటారు. అదే మా మావయ్యకి చెప్తున్నాను అనమాట, ఇక్కడ యూపీలో ఈ పంటలు పండిస్తారు మావయ్య అని. ఈ విధంగా విలేజెస్లో నేచర్కి దగ్గరగా ఉండే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు అని అనిపిస్తుందండి నాకు. అది నిజం కూడా. ఎందుకంటే నేను ఇటువంటి విలేజెస్కి వెళ్ళినప్పుడు నేను చిన్నప్పుడు చూసిన వాళ్ళు కూడా ఇప్పటికీ అదే విధంగా అంతే హెల్తీగా, చిన్నప్పుడు నేను చూసినప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉన్నట్టు అనిపిస్తారండి నాకు. అంటే విలేజెస్లో ఉంటే హెల్తీగా ఉంటారు అని అనుకుంటాను. అది నిజం కూడా. ఎందుకంటే విలేజెస్లో మనకి ఎటువంటి పొల్యూషన్ ఉండదు. ఈ పచ్చని ప్రకృతి మధ్య వాళ్ళు జీవిస్తూ ఉంటారు. వీళ్ళకి ఫాస్ట్ ఫుడ్ అంటే ఏంటో తెలీదు. మనం సిటీస్లో ఉండే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఇంట్లో ఎప్పుడైనా ఏ వంటలు లాంటివి చేసుకోలేనప్పుడు బయట నుంచి తెచ్చుకుని తినేయడమో, లేదంటే మనకి ఎక్కువగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి కదండి రోడ్డు పక్కన ఫాస్ట్ ఫుడ్, ఆయిల్ ఫుడ్, ఇవన్నీ కూడా మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. వాటిని మనం తింటాము. ఎక్కువగా బయట ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినడం వల్లే ఎక్కువ అనారోగ్యాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మనం ఎక్కువగా పొల్యూషన్లో ఉంటాం కాబట్టి సిటీస్లో ఉండే వాళ్ళందరికీ కూడా కొంచెం పొల్యూషన్ కూడా ఎక్కువే ఉంటుంది. కానీ విలేజెస్లో అలా కాదు కదండి. ఈ పచ్చని ప్రకృతి మధ్య ఈ నేచర్లో వాళ్ళు జీవిస్తారు కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చాలా హెల్తీగా ఉంటారు అని అనిపిస్తూ ఉంటుంది నాకు. నేను చెప్పింది కరెక్టా కాదా అనేది మీరే చెప్పాలి. ఇంకెక్కడ పొలంలో మావయ్యకి ఆవు ఉంది కదండి, పాలు తీస్తావా అమ్మ అని అడిగాడు. నేను ట్రై చేశాను, రాలేదు. ఇంకా మావయ్య అయితే చాలా ఈజీగా పాలు తీస్తున్నాడు అనమాట. మావయ్య ప్రతిరోజు తీస్తాడు కాబట్టి ఎక్స్పీరియన్స్ కదా.
డాడీ ఒక పని చేయండి, మీరు ఒక ఫిష్ అక్వేరియం కొనండి చాలు.
వచ్చింది, వచ్చేసింది.
అప్పుడు ఇంట్లో చేపలు వేయచ్చు.
వచ్చేస్తున్నారు.
ఫస్ట్ ఈ చేపలు బోధులు వదిలే ఫస్ట్.
వదిలే అమ్మ, పాపం అవి, పాపం అవి.
పాపం చనిపోతాయి, వదిలే. చందమామకి ఇచ్చే.
లేస్తే టప్ టప్ అంటాయి. చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళం.
పెద్ద వరకు మనం ఇక్కడ ఉండము.
అక్కడ వేద్దాం లేదా.
ఎక్కడెక్కడ వేయమంటారు?
కత్తిలో ఆన్ అయిపోయాను.
డాడీ ఇంటికి వెళ్తున్నాను.
అల్ట్రా ఎక్కేటప్పుడు చచ్చిపోతావు ట్రైన్ ఊగితే.
ఎక్కడ?
ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైం వరకు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసామండి అందరితో కలిసి. ఇంక ఇక్కడ మేము చాలా ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకున్నాము. ఈరోజు ఇక్కడ ఉంటే బాగుండు అని అనిపించింది, కానీ అత్తమ్మ వాళ్ళకి వచ్చేస్తామని చెప్పామండి. వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అర్జున్ ఇక్కడ ఉండేదే వన్ వీక్ కదండి, ఇంకా వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయాలి కదా, అందుకని ఎక్కడా ఉండట్లేదు. ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి మేము సో బయలుదేరి వెళ్ళిపోయాము. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ అమ్మమ్మ గారి ఊరు రావడం, వీళ్ళందరితో ఈ విధంగా టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. సాహితీ, సాత్విక్, అర్జున్ అందరూ కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. ఇంకా evening six thirty six six thirty ఆ టైంకి మేము పాలకొల్లు బయలుదేరిపోయామండి. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళకి వచ్చేస్తామని చెప్పాము కదా, ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈవినింగ్ టైంలో ఎండ తగ్గిన తర్వాత బయలుదేరామన్నమాట. అమ్మమ్మ గారి ఊర్లో నేను తీసుకున్న ఈ వీడియో నాకు ఒక మంచి మెమరీ అన్నమాట. మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.
What was?
బాబోయ్, ఏంటది?